INQUILAB TV prime time news కి స్వాగతం. ప్రశాంత వాతావరణంలో పార్లమెంట్ ఎలక్షన్లు జరగాలని జమ్మికుంట పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన రాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా రాపిడ్ యాక్షన్ టీం సేవలు వినియోగించుకున్నామని హుజూరాబాద్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ తెలిపారు. ఫ్లాగ్ మార్చ్ లో rapid action force officer Assistant Commandant Biswaranjan Sahu, inspector Rabindra Roshan, P S Pujari, Lalitha Gopinarayan, special action team Jammikunta C I Varaganti Ravi, Huzurabad C I B Ramesh, police సిబ్బంది, రాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
మన జమ్మికుంట పట్టణం ఆ, ప్రశాంతతకు మారుపేరు. ఆ, మనం గత ఎన్నికల్లో చూసినాం, ఎప్పుడు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇక్కడ జరగలేదు. ఇప్పుడు కూడా రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈ ఆర్ఏఎఫ్ ఫోర్స్తోని మనం కవాత్ నిర్వహించడం జరిగింది. ప్రజల లోపల ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క ఓటును ప్రశాంతంగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా, ఎలాంటి భయ భయభ్రాంతులకు లోను కాకుండా ఉండడానికి అని చెప్పి ఈ కవాత్ నిర్వహించడం జరిగింది. వాళ్ళ లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపడానికి, అదేవిధంగా ఆ, ఆ ప్రజలకు ఆ, మేమున్నామనేటువంటి భరోసా కల్పించడానికి ఈరోజు ఈ పట్టణం లోపల ఈ ర్యాలీ పోలీస్ ఫోర్స్తో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా మన హుజురాబాద్ పట్టణం లోపల కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ప్రజలు రానున్న కాలం లోపల పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓటు వాళ్ళ ఓటును కాస్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని రకాలుగా పోలీస్ ఫోర్స్ అన్ని స్టెప్స్ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. Thank you.
Respected A C P साहब एंड उपस्थित यहाँ पे जितने मतलब पुलिस अधिकारी हैं, हम लोग actually rapid action force Hyderabad से हैं और हम यहाँ पे पिछले चार दिन से सिटी के विभिन्न प्रांत में फैमेक्स प्रोग्राम के तहत जो है हम लोग इलाके की देखभाल कर रहे हैं, जिससे इलाका में शांतिपूर्वक कैसे बनाए रहे, शांति व्यवस्था किस प्रकार से है उसका एनालिसिस कर रहे हैं और इलाके में और क्या क्या डेवलपमेंट हुआ उसके बारे में जानकारी लेने के लिए हम लोग यहाँ आए हैं। और इसी प्रोग्राम के दौरान आज ये आपके क्षेत्र में हम लोग अभी फ्लैग मार्च करके इलाके में जो आप लोगों की भाईचारा देखा उसमें हम लोग काफ़ी प्रसन्नित हैं और साथ में हमारी जो ब्रदर पुलिस ऑफिशियल्स हैं इनकी जो स्वागत है और आप लोग जिस तरह से हमें समाधान किए हैं, मैं और मेरे पूरे एंटायर ट्रूप जो है हम लोग काफ़ी गर्वित हैं इस चीज़ के लिए। और हमें साथ में ये भी उम्मीद करते हैं कि आप आने वाले जो इलेक्शंस हो और आने वाले जो दिनों में आप लोगों में इसी तरह से भाईचारा बने रहें और शांति और सौहार्द जो है इस जिला में बने रहें। Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.